హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ ఎప్పుడూ బాగుండాలని, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తూ ఉంటాను. ఎందుకంటే అందరూ బాగుంటేనే కదా అందులో మనం ఉండేది. చూస్తున్నారు కదూ ఈ పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. వీళ్లకు ఎటువంటి చీకు చింత లేవు. హాయిగా చల్లని గాలి, కింద పచ్చిక, ఏ గ్రౌండో ఏ పార్కో చూసుకుని ఇలా ఇంత హాయిగా ఆడుకుంటున్నారంటే ఇప్పుడు వేసవి సెలవులు కదా, అందుకనే ఇంత హాయిగా ఆడుకుంటున్నారు. మామూలుగా అయితే వీళ్లకు పాపం స్కూల్కు వెళ్ళడం, హోంవర్క్లు చేసుకోవడం వీటితోనే సరిపోతుంది. కానీ ఇక్కడ చూడండి, ఆహా, పరిగెడుతూ పరిగెడుతూ బాల్ చుట్టూ తిరుగుతూ పోటాపోటీగా దాన్ని కాల్తో తంతూ ఇలా ఎంత బాగా ఉందో కదా ఈ దృశ్యాలు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి దృశ్యాలు కరువైపోతున్నాయి. సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లతోనే జీవితాలు తెల్లవారిపోతున్నాయి. ఇక చల్లని గాలి తగిలేదెప్పుడు? ఆరోగ్యాలు ఎలా బాగుంటాయి? లేదు కదా. ఇంత బావుంది వాతావరణం అంటే ఇది వేసవి సెలవులు అవడాన్నే కదా. మామూలు రోజుల్లో అయితే కుదరడం లేదు. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు ఇద్దరూ చల్లని వారేనట. దేవుడైతే సృష్టిని చల్లగా చూస్తాడు కాబట్టి చల్లనివాడయ్యాడు. మరి పిల్లలెందుకు చల్లనివారయ్యారు? పిల్లలకు ఏ మాయలు మంత్రాలు తెలియవు, కుళ్ళు కపటాలు తెలియవు. వాళ్లకు ఎదుటి వాళ్లకు ద్రోహం చేయటం చేతకాదు. లేచామా, తిన్నామా, ఆడుకున్నామా, ఇదే వాళ్ళ టార్గెట్. తోటి పిల్లలతో ఇలా ఆరోగ్యకరమైన రీతిలో పోటీలు పడుతూ, ఆడుకుంటూ, గలగల మాట్లాడుతూ, సెలయేరుల్లా పరిగెడుతూ ఎంత బావుంటుంది ఇలాంటి దృశ్యాలు చూడటానికి. ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లతో, ల్యాప్టాప్లతోనే జీవితాలు తెల్లవారిపోతున్నాయి. ఇలా ఆడుకునేటువంటి పరిస్థితులు ఎక్కడ కనిపిస్తున్నాయి? వేసవికాలం పుణ్యమాని సెలవులు కదా స్కూల్కి, అందువలన ఇలా కాసేపు బయటకు వచ్చి చక్కగా చల్లని గాలిలో పచ్చిక మీద ఏ గ్రౌండ్లోనో ఏ పార్కునో వెతుక్కుని పిల్లలు ఇలా ఆడుకోవడం చూడటానికే హాయిగా కన్నుల పండువగా ఉంది. కనీసం ఈ రెండు నెలలైనా వీళ్ళు ఇలా గడిపితే ఆరోగ్యం ఉంటుంది, మనసు దృఢపడుతుంది, స్నేహితులతో సత్సంబంధాలు నెలకొల్పబడతాయి. అవునంటారా? అవును కదా.